రేపు రేపు జూనా చెప్పు. మీటింగ్ तारीख కదా కంటిన్యూ. क्या करो, टाइम 6 9 बजे 9 बजे तक जाता, 11 बजे तक। राइट।
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఆగస్టు 17, 18 తేదీలలో ఛాలెంజర్స్ క్రికెట్ క్లబ్ ఫర్ డిజిబుల్స్ సంస్థ ఏర్పడి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎమ్మిగనూరు వీవర్స్ కాలనీ గ్రౌండ్లో పబ్లిక్ సర్వెంట్ ప్రీమియర్ లీగ్ పేరుతో మెగా క్రికెట్ టోర్నీ నిర్వహిస్తున్నట్లు ఛాలెంజర్స్ క్రికెట్ క్లబ్ ఫర్ డిజిబుల్స్ టీం మాజీ కెప్టెన్, ఆర్గనైజర్ షరీఫ్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో పబ్లిక్ సర్వెంట్ ప్రీమియర్ లీగ్ పోస్టర్ను క్లబ్ చైర్మన్, పీఠాధిపతి సయ్యద్ నూర్ బాబా, సర్ప రాజు బాబా, మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి, ఎమ్మిగనూరు పట్టణ సిఐ శ్రీనివాసులు మరియు ఎస్ఐలు మధుసూదన్ రెడ్డి, శ్రీనివాసులు, హంస వాయిస్ జాతీయ దినపత్రిక ఎండి జాలవడి భాష పాల్గొని పబ్లిక్ సర్వెంట్ ప్రీమియర్ లీగ్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో event coordinator Anwar, Narayana junior college principal, municipality inspector, Baba Farid youth welfare society సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఫిజికలీ ఛాలెంజెస్ సంబంధించినటువంటి ఈ క్రికెట్ టోర్నమెంట్ సిల్వర్ జూబ్లీ కార్యక్రమం 25 ఇయర్స్ కంప్లీట్ అయిన శుభ సందర్భంగా వీళ్ళు ఎమ్మిగనూరు పట్టణంలో ఈ కార్యక్రమం నిర్వహించడానికి షరీఫ్ గారు ప్లస్ వాళ్ళ ప్రెసిడెంట్ గారు ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని చేయడానికి నిశ్చయించుకున్నారు. కాబట్టి వారికి 100% మన మున్సిపాలిటీ తరఫు నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. తర్వాత ఈ ఫిజికలీ ఛాలెంజెడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను మనం ఒక మోటివేటివ్గా పైకి తీసుకెళ్లి మంచి స్థానంలో పెట్టేటట్టు మనం ఒక మోటివేషన్ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని చెప్పి తపనతో మనందరం కూడా ముందుకు వస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ వారికి ప్రత్యేకత కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ Challengers Cricket Club for the Disabled Society base చేసుకొని ఈ సిల్వర్ జూబ్లీ సందర్భంగా మన ఎమ్మిగనూరు టౌన్లో ఈ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఎంప్లాయీస్ని టీమ్స్గా డివైడ్ చేసుకొని మనలో ఒక స్పోర్టివ్ స్పిరిట్ నింపే విధంగా వాళ్ళు చాలా ముందుకు వచ్చి అందరి పర్మిషన్స్ తీసుకొని మున్సిపల్ కమిషనర్ గారు కానీ, పోలీస్ నుంచి కానీ, రెవెన్యూ నుంచి కానీ, రిమైనింగ్ ప్రెస్ నుంచి కానీ, ఎస్బీఐ బ్యాంక్స్ నుంచి కానీ, రిమైనింగ్ ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు పర్సనల్గా వచ్చి కలిసి రిక్వెస్ట్ చేసుకొని, యాక్చువల్గా మనం వాళ్ళకి మోటివేట్ చేయాలి, బట్ వాళ్ళే మన ముందుకు వచ్చేసి మనల్ని రిక్వెస్ట్ చేసుకొని మనల్ని మోటివేట్ చేస్తూ దీంట్లో భాగస్వామ్యం చేయడం నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకోటి చెప్పాలంటే సార్ అన్నారు, ఆయనకి ఒక హ్యాండిక్యాప్ అని మనం అనుకున్నాము, ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్ అనుకున్నాము. అలా ఉండి మన ఇండియా తరపు నుంచి ఒక రిప్రజెంటేటివ్ చాలా గొప్ప విషయం. అలా ఉండి ఆయన సర్వీస్ అయిన తర్వాత, వయసు అయిపోయిన తర్వాత కూడా పబ్లిక్ సర్వీస్ చేయడం చాలా గొప్ప విషయము. సో నా తరపు నుంచి కూడా, మా డిపార్ట్మెంట్ తరపు నుంచి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో అంతేకాకుండా ఈ టోర్నమెంట్ అనేది చాలా ఫ్రెండ్లీగా, మంచిగా, హ్యాపీగా, ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం జరగాలనేసి కోరుకుంటున్నాను. దీనికి సంబంధించి మా డిపార్ట్మెంట్ తరపు నుంచి మేము ప్లేయర్ మాత్రమే కాకుండా ఒక డిపార్ట్మెంట్ తరపు కూడా ఏదైనా సపోర్ట్ కావాలంటే చేయడానికి సిద్ధంగా ఉన్నాననేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Municipal commissioner ఆఫీస్లో 25 years silver jubilee disable cricket tournament posters ఆవిష్కరణ జరగడానికి చాలా సంతోషంగా ఉంది. ఈ టోర్నమెంట్ జరగడానికి ప్రతి ఒక్కరూ ఎమ్మిగనూరు పట్టణంలో చాలా సహకరించినారు. ముందుగా నేను thanks చెప్పడం పోలీస్ శాఖ వారికి, మన మున్సిపల్ కమిషనర్ చైర్మన్ వారికి, ప్రతి ఒక్కరూ ఈ ఎస్బీఐ కానీ మన బ్యాంక్ వాళ్ళు ప్రతి ఒక్కరూ దీనికి ముందు వచ్చి ఇది నడిపిద్దామంటే. ఇంకొకటి పెద్ద విషయం ఏమంటే, ఇది 25 years silver jubilee యాక్చువల్గా అనంతపురం జిల్లాలో పెట్టాలనుకున్నాము. కాకపోతే అనంతపురం జిల్లాలో చాలాసార్లు పెట్టినాము మేము. ఈసారి ఎమ్మిగనూరులో ఈ 25 years silver jubilee పెడదామని ఆలోచించి ఇక్కడ ప్రతి ఒక్కరితో కలవడం జరిగింది. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ఉద్యోగస్తులు చాలా సహకరించినారు ఇక్కడ చేద్దాం ఎమ్మిగనూరులో అని. దానివల్ల ప్రతి ఒక్కరికి నా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ డిసేబుల్ క్రికెట్ దీనికి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. మన షరీఫ్ గారు నియర్ 30 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఈజ్ మాజీ కెప్టెన్ ఆఫ్ ఇండియా, ఇండియాకి కెప్టెన్గా ఉన్నారు ముందు. అదే స్ఫూర్తితో ఆయన చాలా సోషల్ సర్వీస్ కానీ చేస్తారు, ప్రజాసేవ ఎక్కువ చేస్తారు, సోషల్ సర్వీస్లో చాలా ముందు ఉంటారు. అంటే ఆయన ఒక స్ఫూర్తి అనమాట ప్రతి ఒక్కరికి. ఆయన కొంచెం హ్యాండిక్యాప్గా ఉన్నా కానీ ఆయన చాలా కష్టపడి ఏదో ఒకటి యాక్టివిటీ చేస్తూనే ఉంటారు అనమాట. ఇది దానివల్ల ప్రత్యేకంగా ఈ ఎమ్మిగనూరులో చేసే ప్రతి ఉద్యోగస్తులకి నా గురించి, నా తరఫు నుంచి నేను చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను.